శ్రీమాత్రే నమః. వ్యాసగరుడ ఇరవై ఆరు ధర్మకాండ ప్రేతకల్పం తర్వాయి భాగం. ఆసన్న మరణో మర్త్యస్య తీర్థం ప్రతినీయతే తీర్థ ప్రాపౌ భవేన్ముక్తిర్ మ్రియత్ యది మార్గ పదే పదే క్రతు సమం భవేతస్య న సంశయ. మృత్యువాసనమైన వాడు యథావిధిగా ఉపవాసం చేసినా మరుజన్మ ఉండదు. ఇక మృత్యుకి దహనానికి మధ్య మనుష్య కర్తవ్యాలను విను. వ్యక్తి మరణించినట్లు తెలియగానే వాని అనగా ఆమె పుత్రులు బంధువులు ఆ మృతదేహానికి శుద్ధ జలంతో స్నానం చేయించి కొత్త బట్టను కట్టాలి. తరువాత దానికి చందనాది సుగంధిత పదార్థాలను పూయాలి. అనంతరం ఆ వ్యక్తి మృతి చెందిన చోటనే ఏకోదిష్ట శ్రాద్ధాన్ని పెట్టాలి. ఇందులో ఆసన ప్రోక్షణ క్రియల్ని చేయాలి కానీ ఆవాహన, అర్చన, పాత్రాలంబన, అవగాహన క్రియలను చేయరాదు. పిండదానం తప్పనిసరిగా చేసి అన్నదానానికి సంకల్పం చెప్పుకోవాలి. అక్షయోదక దానాన్నివ్వాలి. సదావాచన, ఆశీర్వాద, తిలక క్రియలను చేయరాదు. చిక్కుడు గింజలతో నింపిన పాత్రను, ఇనుప వస్తువును బ్రాహ్మణునికి దానమివ్వాలి. పిండాన్ని అప్పుడు కదపాలి. ఆచ్ఛాదన, విసర్జన, స్వస్తివాచన ఇప్పుడు చేయకూడదు. మరణస్థానం, ద్వారం, అరుగు, విశ్రామస్థానం, కాష్టయచయనం, అస్థి సంచయన స్థానం ఈ ఆరు పిండదానానికి పనికివచ్చు స్థానాలు. ప్రాణి మరణించిన చోట ఇచ్చే పిండాన్ని శవపిండం అంటారు. దీనివల్ల భూదేవి తృప్తి నొందుతుంది. మిగిలిన స్థానాల్లో ఇలా: ద్వారం, పాందపిండం, వాస్తుదేవత, అరుగు, ఖేచర, భూతాలు, దేవగణాలు, ఆకాశం. విశ్రమస్థానం, భూత, పది దిక్కులు. కాష్టచయనం, సాధక, రుద్రుడు. అస్థి సంచయం, ప్రేత, ప్రేతాలు. శవయాత్రా సమయంలో పుత్రాది బంధువులు తిలలు, కుశలు, ఘృతం, ఇంధనం తీసుకెళ్తూ యమగాథలను కానీ వేదంలోని యమసూక్తాన్ని కానీ గానం చేస్తూ శ్మశానం వైపు కదలాలి. ఓం అపేతేతి ఇత్యాదిగా యజుర్వేదంలో ఏ ముప్పై ఐదులోనున్న మంత్రాలను యమసూక్తమంటారు. శవాన్ని తీసుకెళ్తూ మార్గంలో ఇందాక చెప్పిన లాంటివే రెండు శ్రాద్ధాలు పెట్టాలి. శ్మశాన భూమిని చేరగానే శవాన్ని మెల్లగా నేలపై దించుతున్నప్పుడే దాని తల దక్షిణం వైపు ఉండేలా చూసి దించాలి. ఆ తరువాత చితాభూమిలో మరొక మారు ఇందాకటి శ్రాద్ధాన్నే పెట్టాలి. శవదహనానికి మృతుల బంధువులే స్వయంగా గడ్డి, కర్ర, నువ్వులు, నెయ్యి పట్టుకొని వెళ్ళాలి. లోపల చేయు అన్ని పనులను దక్షిణం వైపే తిరిగి జంధ్యమును అపసవ్యము చేసుకుని చేయాలి. శాస్త్రసమ్మతంగా అక్కడ ఒక వేదిని నిర్మించి ప్రేత వస్త్రాన్ని రెండు భాగాలుగా చించి సగాన్ని దానిపై కప్పి రెండవ సగాన్ని శ్మశాన జీవుల కోసం అక్కడే భూమిపై వదిలివేయాలి. తర్వాత శవం చేతిలో పిండదానం చేసి మొత్తం శవానికి నేతిని పూయాలి. పిండదాన విధిని విను. మృతస్థానాదులలో పెట్టబడిన ఐదు పిండాల వల్ల శవానికి అగ్ని దహయోగ్యత లభిస్తుంది. ఇది చేయకపోతే ఆ మృతులను రాక్షసులు తినేస్తారు. కాబట్టి రుద్రభూమిలోని స్వచ్ఛమైన భూమిలో వేదిని నిలిపి దానిని మార్జన ఉపలేపనాల ద్వారా శుద్ధి చేసి అప్పుడు అందులో యథావిధిగా అగ్నిని స్థాపించాలి. పుష్ప అక్షాదులతో క్రవ్యాది నామాలతో అగ్నిదేవుని పూజించి ఈ క్రింది మంత్రంతో ఆయనను ప్రార్థించాలి. తం భూత కృజ్జగద్యోనిస్తం లోకపరిపాలక ఉపసంహార తస్మాత్మమేనం స్వర్గం నయామృతం. ఇలా క్రవ్యాది దేవుణ్ణి శాస్త్రోక్తంగా పూజించి శవాన్ని చితిలో కాల్చటం మొదలు పెట్టాలి. శవంలో సగభాగం అగ్నికి ఆహుతైనాక కర్మ చేయువాడు ఈ క్రింది మంత్రాన్నుచ్చరించాలి. అస్మాత్మమతిజాతోసి త్వదయం జాయతాం పునః అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ అంటూ తిల నేలతో ఒక ఆహుతిని శవంపై ఉన్న అగ్నికి ఇవ్వాలి. తరువాత మాత్రమే రోధించాలి. అంతవరకు రోధన ధ్వనులను అదుముకోవాలి. సశేషం.